హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, బాగున్నారా? మీరు చూస్తుంది KR Babu real estate channel. మనకి ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేస్తాం. లేదా మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే, ఇండివిజువల్ హౌస్ల కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి ఇది డూప్లెక్స్ అండి. ఇది చూడండి, మనకి 133, 130 గజాల వెస్ట్ ఫేసింగ్ 3 BHK house అండి, డూప్లెక్స్ హౌస్. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ గుడ్ ఎలివేషన్, మీకు దేనికి కాంప్రమైజ్ కాలేదు. చూడండి, ఒక సింహంలా కనపడుతుందండి మనకి ఈ డూప్లెక్స్ హౌస్. మనకి ఫ్రంట్ మనకి 30 ఫీట్ రోడ్ వస్తుంది. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ వస్తుంది. ఇదంతా మనకి కార్ పార్కింగ్. మీకు ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. చూడండి, ఫ్రంట్ మనకి కార్ పార్కింగ్ దగ్గర మంచి డిజైన్ ఇచ్చాం. ఇదంతా మంచి డిజైన్ వస్తుంది మీకు, పుట్టితో చేసి ఇచ్చాం. ఇది మనకి సింహద్వారము టేక్ వుడ్ అండి. ఇదంతా చూడండి, సింహంలా కనబడుతుంది మనకి. ఇదంతా టోటల్ హౌస్కి మనకి పుట్టి, ఫాల్ సీలింగ్ అన్నీ వస్తామండి. ఇండివిజువల్ బోర్ ఇస్తాము. మనకి ఇండివిజువల్ బోర్ మనకి 160 అడుగుల లోతు ఇచ్చామండి. మొత్తం ఏకంగా కేసింగ్ ఇచ్చాం. ఓకే, మనకి హాల్లోకి వెళ్దాం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. ఇది 133 గజాల వెస్ట్ రోడ్డు, ఈ వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది 3 BHK duplex. ఇదంతా మనకి హాలు. చూడండి, మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి మొన్న ఇస్తాం. వుడా ఫ్లాట్స్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే మనకి తగరపువలస, రేవిడి, పైడిభీమవరం, ఆనందపురం, భీమిలి, భోగపురం, కాపులుప్పాడ, కొత్త వలస, సవరవల్లి అన్ని ఏరియాలో మనకి VUDA flats, residential flats, commercial flats ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకే, కిందన మనకి ఒక బెడ్రూమ్ ఇచ్చాం. చూడండి, ఇదంతా మనకి ఒక బెడ్రూమ్ వస్తుంది. పుట్టి, ఫాల్ సీలింగ్ అన్ని రెడీ టు మూవ్ హౌస్ ఇది. ఒక కలర్స్ మాత్రమే పెండింగ్ ఇచ్చాం, అంటే కస్టమర్ చాయిస్ పరంగా వేద్దామని ఆగా. అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. కిందన ఒక హాలు, కార్ పార్కింగ్, బెడ్రూమ్ ఇప్పుడు వరకు చూసాం. ఇదంతా మనకి మేజర్ బెడ్, కింద ఒక బెడ్రూమ్, మేజర్ బెడ్రూమ్ వస్తుంది. ఇదంతా చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. రెడీ టు మూవ్ హౌస్, 130 గజాల హౌస్ అండి ఇది, వెస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి మొన్న ఇస్తాం. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో వుడా ఫ్లాట్స్ కూడా ఉన్నవి వైజాగ్ విజయనగరం శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో. ఓకే, కిచెన్ పార్ట్ ఉంది. కిచెన్ పార్ట్ దగ్గర మనకి దేవుడి గది అండి అది. ఇదంతా మనకి దేవుడి గది వస్తుంది ఇక్కడ. ఇదంతా మనకి కిచెన్ పార్ట్ ప్లస్ డైనింగ్ ఇక్కడ. ఇదంతా డైనింగ్ వస్తుంది. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. రెడీ టు మూవ్ వస్తుంది. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి ఇది పెందుర్తి ఏరియాలో వస్తుంది. ఇదంతా మనకి kitchen part ready to move వస్తుంది. దీనికి కంప్రమైజ్ ఇది బాల్కనీ వస్తుంది పై ఫ్రంట్. ఇక్కడ మనకి ఇండివిజువల్ బోర్ వస్తుంది అక్కడ. ఇదంతా మనకి బాల్కనీ చూడండి, ఇదంతా మనకి బాల్కనీ వస్తుంది. ఇదంతా మనకి కిచెన్ పార్ట్. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను. మీకు ప్రతి వీడియో మేము ముందుకు ప్రత్యక్షం అవ్వాలంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మేము ముందుకు ప్రత్యక్షం అవుతుంది. ఓకే, స్టెప్స్ ఎక్కుదాం, మనకి టెర్రస్ మీదకి ఎక్కుదాం. ఇదంతా మనకి హాల్ వస్తుంది పైన. ఓకే, వుడా ఫ్లాట్స్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ మీకు వైజాగ్ విజయనగరం శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. ఈ లేఅవుట్కి వస్తే మధ్య లేఅవుట్ అండి ఇది. మధ్య అంటే పద్ది పద్మనాభం వైజాగ్ సిటీకి సంబంధించినది. ఇందులో మనకి వుడా ఫ్లాట్స్ సౌత్ నార్త్ ప్లేసెస్ ఉన్నవి. 200 గజాలు, 40 feet roads, electricity, power supply, water supply, plantation అన్నీ వేసిస్తాం. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అదిగో మన పద్మనాభం టెంపుల్ అంటే ఇది. ఇందులో మనకి ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో వుడా ఫ్లాట్స్ ఉన్నాయండి. బుకింగ్కి మనకి 2.5 లక్షలు కట్టాలి. ప్రతి నెల మనకి 50,000తో ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో 9 మంత్స్ వ్యవధిలో మీకు వుడా ఫ్లాట్స్ మీ సొంతం చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఈ టైప్లో మీరు మంచి ప్రాపర్టీ కోసం తీసుకోవాలనుకుంటున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన వీడియో మీరు బుక్ చేసుకునేవలసిందిగా చూసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇవే కాకుండా వుడా ఫ్లాట్స్ వైజాగ్ విజయనగరం శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. Thank you for. Okay, house డీటెయిల్స్కి వస్తే ఇదంతా మనకి బాల్కనీ వస్తుంది. ఇక్కడ పైన హాలు, ఇది బాల్కనీ హాల్ ఇది పైన. ఓకే, దీనికి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ వేసిస్తాం, గ్రానైట్ వేసి ఇచ్చాం స్టెప్స్కి. చూడండి, పైన మనకి హాల్ టైపు బాల్కనీ వస్తుంది. ఇదంతా స్టెప్స్కి మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ వేసిస్తాం, గ్రానైట్ వేసి ఇచ్చాం. మనకి ఎలక్ట్రిసిటీ మనకి గోల్డ్ మెడల్ ఇస్తాం అండి. మొత్తం అంతా వైరు ప్లస్ స్విచ్లు అన్నీ గోల్డ్ మెడల్ ఇస్తాం.
ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుందండి. పైన కింద బెడ్రూమ్, హాలు, కిచెన్ చూసాం. ఓకే, పైన ఇది మనకి ఒక మేజర్ బెడ్రూమ్ వస్తుంది, అటాచ్డ్ బాత్రూము. ఇదంతా మనకి putty, false ceiling, ready to move house అన్నీ చేసి ఇచ్చాం. మీకు నచ్చిన విధంగా కలర్స్ వేసి ఇద్దామని ఆగాం. లేదు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. మనకి 3 BHK, 2 BHK హౌసెస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఉన్నవి. మన ఛానల్ని ఒకసారి చూడండి. అందులో ఏ ప్రాపర్టీ నచ్చితే అది మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అటాచ్డ్ బాత్రూము, ఇదంతా మనకి మేజర్ బెడ్రూము. పైన ఈ మేజర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకి బాల్కనీ కూడా ఇచ్చామండి. ఇదంతా మనకి బాల్కనీ వస్తుంది. చాలా పెద్దగా లెంతీగా ఉంది. పైన డూప్లెక్స్ హౌస్ అండి ఇది, వెస్ట్ ఫేసింగ్. 3 బెడ్రూమ్లు, 2 హాళ్ళు, ఒక కిచెను, డైనింగు, బాల్కనీలు వస్తాయండి. లేదు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. పుట్టి, ఫాల్ సీలింగు వస్తుంది. వైరింగ్ మనకి గోల్డ్ మెడల్ వస్తుంది. స్విచ్లు మనకి ఇండివిజువల్ బోర్ వస్తుంది. ఇండివిజువల్ బోర్ మనకి 160 అడుగుల లోతు వేసాం. కేసింగ్ కూడా వేసాం. మనకి ఒక థర్డ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి థర్డ్ బెడ్రూమ్ వస్తుంది. దేనికి కాంప్రమైజ్ కాలేదు. మనకి సింహద్వారం టేక్ వుడ్ వస్తుంది. మిగతావన్నీ గండ్రకర్ర, వేపకర్రలు వస్తాయండి. మెయిన్ దూరాలు చూడండి, కబోర్డ్స్ కూడా వేసి ఇచ్చాం. రెడీ టు మూవ్ హౌస్ ఇది. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను, మీరు ఒకసారి చూడండి. ఏ వీడియో నచ్చితే ఆ వీడియో మీరు బుక్ చేసుకోవాల్సిందిగా స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి మొన్న ఇస్తాం. VUDA flats, residential flats, commercial flats మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. లోన్ సదుపాయం కూడా కలదు, ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కూడా కలదు. ఓకే, ఇదంతా మనకి హాలు, ఒక బెడ్రూమ్, ఇది థర్డ్ బెడ్రూమ్. ఓకే, పైన మన టెర్రస్కి వెళ్దాం. దీనికి కూడా మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ అద్దంతో టైపు వేసిస్తాం. గ్రానైట్ వేసి ఇచ్చాం స్టెప్స్కి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా ఇస్తాం. లోన్ సదుపాయం మీకు దగ్గర దగ్గర 45-50 లక్షల వరకు లోన్ వస్తుంది. ఇదంతా మనకి టెర్రస్ వస్తుంది. Thank you for watching. Me KR Babu real estate. Thank you for.